గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు పోలీస్ అభ్యర్థులు మరి టీ టీజీఎల్పిఆర్బికి చైర్మన్ గారికి అయితే వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. సో ఇరవై వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి, అదేవిధంగా దీంట్లో ఎస్ఐ పోస్టులు దాదాపుగా వెయ్యి పోస్టుల దాకా, అదేవిధంగా కానిస్టేబుల్ ఉద్యోగాలు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి ఇక్కడ వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, గౌరవనీయులైన టీజీఎల్పిఆర్బి బోర్డు చైర్మన్ గారికి నమస్కరించి వ్రాయనుది ఏమనగా, ఇక్కడ మా డిమాండ్స్ ఏంటిదంటే కానిస్టేబుల్ పోస్టులు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల పోస్టులు, ఎస్ఐ పోస్టులు వెయ్యి నుంచి పన్నెండు వేల పోస్టులు, అదేవిధంగా జీవో ఫార్టీ సిక్స్ నుంచి టీఎస్ఎస్పిని ఇక్కడ చూడొచ్చు సార్, అఫీషియల్గా తొలగించాలన్నట్టుగా ఇక్కడ ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఏజ్ ముప్పై ఐదు సంవత్సరాలు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. ప్రశ్నాపత్రాల్లో ఎలాంటి తప్పులు లేకుండా ఇవ్వాలి, లాంగ్ జంప్కు సంబంధించినటువంటి సమస్యను పరిష్కరించాలనేసి ఇక్కడ ప్రధానంగా ఇవ్వడం జరిగింది సార్. టీఎస్ ఇక్కడ టీజీఎల్పిఆర్బి బోర్డుకి రాష్ట్ర పోలీస్ నిరుద్యోగులు విన్నవించేది ఏమనగా, రెండు వేల ఇరవై రెండులో పోలీస్ నోటిఫికేషన్ వచ్చింది. దాని తర్వాత ఎలాంటి పోలీస్ నోటిఫికేషన్ లేక దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ ఆర్థికంగా మానసికంగా వయోభారంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాదాపుగా పది లక్షల మంది పోలీస్ నోటిఫికేషన్ల కోసం మూడు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రజాప్రభుత్వంలో పదిహేను వేల పోస్టులతో భారీ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. గత ఏడాది ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకార ప్రకారమే ఏప్రిల్ ఇరవై ఐదున తారీఖున రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ ఇస్తానని చెప్పడం జరిగింది. కానీ ఎస్సీ వర్గీకరణ కారణంగా కొద్ది ఆలస్యమైంది. పోలీస్ నోటిఫికేషన్ గురించి ప్రభుత్వానికి బోర్డు వారు తెలియజేయాలనేసి కోరుకుంటూ, ఒక నోటిఫికేషన్కు రెండు సంవత్సరాల టైం పడుతుంది. ఆ ఒక సంవత్సరం మొత్తం ప్రిలిమ్స్ ప్లస్ ఈవెంట్స్ మెయిన్స్ అని ఇలా మూడు స్టేజ్ల్లో ఉంటాయి. తర్వాత వన్ ఇయర్ ట్రైనింగ్ ఉంటుంది. కాబట్టి మాకు భారీ నోటిఫికేషన్ ఇవ్వాల్సిందిగా గతంలో కూడా పదిహేను వేల పోస్టులకు తక్కువ కాకుండా ఇచ్చారు. మరి ఇక్కడ చూడొచ్చు sir, G O number forty six వల్ల విద్యార్థులు తీవ్రంగా నష్టపోయారనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది సార్. మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ పోస్టులు అయితే ఇరవై వేల వరకు ఉద్యోగాలు ఇవ్వాలనేసి ఇక్కడ డిమాండ్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు సార్, పదిహేను వేల పైగా ఖాళీల పోస్టులు, అదేవిధంగా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ను రద్దు చేయడం ఒకటి, ఏజ్ ఏదైతే ఉన్నదో థర్టీ ఫైవ్కి పెంచాలనేసి ఇక్కడ ప్రధానంగా కోరడం జరుగుతుంది సార్. మొత్తానికి అయితే తెలంగాణలో మళ్ళొక భారీ నోటిఫికేషన్ అయితే రాబోతుందండి. ఖచ్చితంగా ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి మరి రీసెంట్గానే మనకు ఈరోజు డిప్యూటీ సీఎంతో భేటీ చేసి దీనికి సంబంధించినటువంటి ప్రక్రియను ముందుకు తీసుకెళ్తామనేసి కూడా చెప్పడం జరిగింది. టీజీపీ టీజీపీఎస్సి ఇప్పటికే గ్రూప్స్ సంబంధించినటువంటి దాదాపుగా పదమూడు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి, అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో ఇరవై వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందండి. ఖచ్చితంగా డిఎస్సిలో కూడా ఐదు నుంచి ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా ప్రభుత్వము ఇక్కడ సానుకూలంగా స్పందించడం జరుగుతుంది. ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కాబట్టి ఉన్నది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూగా ఉంచుకోండి. ఖచ్చితంగా ఇక్కడ ఉద్యోగాల దిశల్లో వెళ్తుంది ప్రభుత్వము. సో రేపు ప్రకటించబోయేటటువంటి జాబ్ క్యాలెండర్లో దాదాపుగా నలభై వేల ఉద్యోగాలు ప్రాసెసింగ్లో ఉన్నాయనేసి కూడా ఇక్కడ ప్రకటించడం జరిగింది అండి. ఖచ్చితంగా ఈసారి మాత్రం దాదాపుగా ఒక లక్ష ఉద్యోగాల భర్తీ అనేది మార్చ్ లోపులోనే ఉండబోతుందనేసి కూడా ప్రభుత్వము చాలా సానుకూలంగా ఇక్కడ వ్యవహరించడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మీ ప్రిపరేషన్లో ఎవరైనా లేకపోతే మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా నోటిఫికేషన్ సిద్ధం కాండి. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.